వెంకటేశ్వరస్వామి దేవాలయం, జమలాపురం, తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా,ఎర్రుపాలెం మండలం, జమలాపురం గ్రామంలోని కొండపై ఉన్న దేవాలయం. జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చి వెంకటేశ్వరస్వామి సతీసమేతంగా వెలిసిన ఈ క్షేత్రం తిరుపతిగా పేరుగాంచింది. ఆలయ వివరాలు. ప్రధాన దైవం వెంకటేశ్వరుడు. ప్రధాన దేవత పద్మావతి, అలివేలు మంగ. ముఖ్యోత్సవాలు వెంకటేశ్వర కళ్యాణం. నిర్మాణ శైలి సంస్కృతి వాస్తు శిల్ప శైలి హిందూ. చరిత్ర. తీర్థయాత్రలు చేస్తూ జమలాపురం గ్రామానికి చేరుకున్న జాబాలి మహర్షి అక్కడే ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల గ్రామాల విద్యార్థులకు వేదం నేర్పించడం కోసం గురుకులాన్ని స్థాపించాడు. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని సూచీగిరి అని పిలిచేవారు. విశిష్టత. శ్రీరాముడు తాను కలియుగం ప్రారంభం రోజున వెంకటేశ్వరుడి రూపంలో ఇక్కడ ఉద్భవిస్తానని చెప్పగా, కలియుగం ప్రారంభం రోజున వెంకటేశ్వరుడు సాలగ్రామ రూపంలో వెలిసాడని, అందుకే ఈ విగ్రహం తిరుమలలోని వెంకటేశ్వరుడి విగ్రహం కంటే పురాతనమైనదని చెబుతారు. నిర్మాణం. పంతొమ్మిది వందల అరవై ఐదులో దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకోబడిన ఈ దేవాలయంలో శృంగేరి పీఠాధిపతి భారతీ తీర్థ సూచనలతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై ఆరు చైత్రశుద్ధ సప్తమి నాడు వెంకటేశ్వరస్వామి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయ ప్రాంగణంలో పద్మావతి అమ్మవారు, శ్రీ అలివేలు మంగ అమ్మవారు, శివుడు, వినాయకుడు, అయ్యప్ప, ఆంజనేయస్వామిలకు ఉప మందిరాలు ఉన్నాయి.
ఈ ఆలయానికి రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ప్రధాన ద్వారానికి నూట ఎనిమిది మెట్లు, వెనుక ప్రవేశ ద్వారానికి పదకొండు మెట్లు ఉన్నాయి. ఉత్సవాలు, పండుగలు. ప్రతి సంవత్సరం వెంకటేశ్వరస్వామి కళ్యాణం జరిపి, ఉత్సవాలు నిర్వహిస్తారు.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.